రాజ్ కిరణ్ 1975లో కాగజ్ కీ నవో చిత్రంతో కెరీర్ ప్రారంభించాడు. రిషి కపూర్, గోవిందా, అనిల్ కపూర్, శ్రీదేవి, రేఖ, హేమమాలిని వంటి పలువురు అగ్ర తారలతో కలిసి పనిచేశాడు. బషీరా, కర్జ్, అర్ధ్, తేరీ మెహర్బానియా, మజ్దూర్, ఘర్ ఏక్ మందిర్ వంటి ఎన్నో విజయాలను సొంతం చేసుకున్నాడు. మొదట్లో ఎంతో సక్సెస్ చూసిన రాజ్ కిరణ్ తర్వాత ఫ్లాపుల్ని కూడా చూశాడు. కొన్ని సినిమాలైతే అర్ధాంతరంగా ఆగిపోయేవి. అంతా ఓకే అయ్యాక షూటింగ్ కూడా మొదలు పెట్టాక అటకెక్కేవి. ఇలా తన కెరీర్ పడిపోవడాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. దీంతో 2000లో మానసిక ఆరోగ్య కేంద్రంలో చేరినట్లు తెలుస్తోంది. దర్శకుడు మహేష్ భట్ కూడా అతడిని చూసేందుకు పలుమార్లు వెళ్ళొచ్చాడంటున్నారు. కానీ తర్వాత రాజ్ కిరణ్ కనిపించకుండా పోయాడు. అతడి గురించి ఇంటి సభ్యులు వెతకని చోటంటూ లేదు. రిషి కపూర్, దీప్తి నావల్ సిటీ అంతా జల్లెడ పట్టారు. రోజులు నెలలయ్యాయి. నెలలు సంవత్సరాలయ్యాయి. అయినా అతడి జాడలేదు. 25 ఏళ్లుగా అతడు కనిపించకపోవడం అనేది ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. నటుడి మిస్సింగ్ గురించి ఎన్నో రకాల ఊహాగానాలు ప్రచారంలో ఉన్నాయి. ముంబైలోని బైకుల్లా పిచ్చాసుపత్రిలో రాజ్ కిరణ్ ఉండేవాడని, అక్కడి నుంచి సడన్గా మాయమైపోయాడని అంటుంటారు. కొందరేమో అట్లాంటాలోని పిచ్చాసుపత్రిలో ఉన్నాడంటున్నారు. మరికొందరేమో న్యూయార్క్లో టాక్సీ డ్రైవ్ చేస్తూ కనిపించాడని చెప్తుంటారు. 2000లో రాజ్ కిరణ్ అదృశ్యమయ్యే నాటికి అతడి భార్య రూప, కూతురు రిషిక ఉన్నారు. రాజ్ కిరణ్ కోసం సల్మాన్ ఖాన్ మాజీ ప్రేయసి నటి సోమీ అలీ కూడా తెగ వెతికింది. నీ క్లోజ్ ఫ్రెండ్ ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను అని రిషి కపూర్కు మాటిచ్చిందట. 20 ఏళ్ల పాటు వెతికినా ఫలితం లేకపోయింది. అసలు రాజ్ కిరణ్ ఎక్కడున్నాడు? ఏం చేస్తున్నాడు? ఎందుకు కనిపించకుండా పోయాడు? ప్రస్తుతం బ్రతికే ఉన్నాడా లేదా అన్నది ఇప్పటికీ ఓ మిస్టరీగానే మిగిలిపోయింది.